యాదగిరిగుట్ట ఆలయంలో రేపు వైకుంఠ ఏకాదశి స్వామివారి ఉత్తర ద్వార దర్శనానికి సర్వం సిద్ధం చేస్తున్నారు ఆలయ అధికారులు. రేపు ఉదయం 5:30 ఉత్తర ద్వారం నుండి గరుడ వాహనంపై స్వామివారు దర్శనమివ్వనున్నారు. ఉత్తర గోపురం ముందు సెక్టార్ల వారీగా గ్యాలరీలు సిద్ధం చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు ఆలయ అధికారులు. రేపటి నుంచి జనవరి 4 వరకు స్వామివారి ఆలయనోత్సవాలు నిర్వహించనున్నారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నమః. రేపు రాబోయే 30వ తారీఖు నాడు ముక్కోటి ఏకాదశి, మనం జనరల్గా వైకుంఠ ఏకాదశిని కూడా అంటాం. దానికి అన్ని వైష్ణవాలయాల్లోనే ఎలా అయితే ఈసారి ఉత్తర ద్వార దర్శనం చేస్తున్నారో అదే రకంగా మన యాదగిరిగుట్ట దేవస్థానంలో కూడా ఉత్తర ద్వార దర్శనం ఉదయం 5:30 గంటల నుండి ఉంటుంది. అయితే ఇది పాత క్రమంలో కాకుండా కొద్దిగా ఆ టైమింగ్స్ అవి మార్చడం జరిగింది. ఇదంతా భక్తులందరూ దీన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఉదయం నుండి సాయంత్రం వరకు 30వ తేదీ నాడు ఉండడమే కాకుండా 31వ తేదీ నాడు కూడా భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకొని ఎవరికి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా సౌకర్యవంతంగా దర్శనం చేసుకుంటారన్న ఉద్దేశంతో భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకొని 2 రోజుల పాటు ఈ దర్శనాలు కల్పించాలని డిసైడ్ చేయడం జరిగింది. అంటే ఈ దర్శనం చేసుకున్న తర్వాత మెయిన్ ఆలయంలోకి వెళ్ళి శ్రీ స్వామివారిని దర్శించుకుంటారు. ఉత్తర ద్వార దర్శనం నుండి వెళ్ళి ఇక్కడ స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఉత్తర ద్వారం ద్వారానే దర్శనం చేసుకోవడానికి భక్తులందరికీ అవకాశం కల్పిస్తున్నాం. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని అనవసరమైనటువంటి దీనికి గురి కాకుండా అందరూ దర్శనం చేసుకోవడానికి మీరు ఈ 2 రోజుల పాటు ప్లాన్ చేసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అందరినీ, భక్తులందరికీ.
నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. ప్రియ భగవద్బంధువులారా, ఈ సంవత్సరం మనకు 30/12/25 నాడు ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి వచ్చిన సందర్భంగా మనకు ఉత్తర ద్వార దర్శనం ఉదయం 5:30 ప్రారంభమవుతుంది. ఆ రోజు తర్వాత 31 ఆ రోజు కూడా ఉత్తర ద్వార దర్శనం ద్వారా భగవంతుడిని సేవించుకోవడం తరించాలని.